TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
పెట్టే పరిస్థితి లేదు. న్యాయబద్ధంగా జరగాల్సిన ఎన్నికని న్యాయబద్ధంగా చేయనీయకుండా వెన్నుపోటు రాజకీయాలు చేసి ఈ రోజు వాళ్ళకి అనౌన్స్ చేసి అఫీషియల్స్ అంతా బతికి బయటపడతామంటే అది కుదరదు. ఎందుకంటే డిఎస్పీ నుంచి సిఐ నుంచి ఎక్కడెక్కడో తిరుపతోళ్ళు, వడమాలపేటోళ్ళు, పుత్తూరోళ్ళు రౌడీజం చేసి లోపలికి దూరితే కూడా వేడుక చూస్తున్నారు. మా వాళ్ళనైతే ఎవరిని రానికుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు అంటే ఇంతకన్నా సిగ్గుచేటు మరొకటి ఉందా? ఐదారు నెలలకి అసలు ఎలక్షన్ పెట్టడమే ఒక వేస్ట్ అంటే దాంట్లో ఈ విధంగా పనికిమాలిన రాజకీయాలు. ఈ రోజు ఒక్కటే చెప్తున్నా, నిండ్రలో విజయపురంలో ఎవడైతే ఎంపీపీగా నెగ్గానని సంకలు గుద్దుకుంటున్నాడో వాళ్ళకి, వాళ్ళకు ఓట్లేసిన పనికి మాలిన ఎదవలకి అందరికీ చెప్తున్నా, మీరు ఒక అమ్మ అబ్బకు పుట్టుంటే, మీకు దమ్ముంటే మీరు వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేయండి, tdp తరఫున కంటెస్ట్ చేయండి, జనాల దగ్గర ఓట్లు వేసుకొని గెలిచి అప్పుడు ఎంపీపీగా ఎలక్షన్లు పెట్టి ఆ రోజు నెగ్గితే సెలబ్రేషన్ చేసుకోండి. పన్నెండు గంటలకు ఎలక్షన్ జరుగుతుంటే పది గంటలకు బిర్యానీ, క్రాకర్స్, పూలమాలలు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ విధమైన దిగజారు రాజకీయాలు చేయాలన్న ఆలోచన మీకు అఫీషియల్స్ కి పోలీసులు లేకపోతే ఏ విధంగా ఇవన్నీ వచ్చాయో చెప్పండి. కాబట్టి రాష్ట్రంలో అందరూ గమనిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని మేమిచ్చిన బీఫామ్ తో మా నాయకులు కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే గెలిచిన ఎంపీటీసీలు, మీ మొహాలు చూసి మీరు గెలిచిన వాళ్ళు కాదు. ఈ రోజు పార్టీకి వెన్నుపోటు పడటం తల్లి పాలు తాగి తల్లి రొమ్ములు గుద్దినట్టు. సో ఈ రోజు మీరు ఎంత ఎదవలో మీ మండలాల్లో అర్థమవుతుంది. భవిష్యత్తులో మీకు రాజకీయంగా సమాధి కడతారు ఈ నగిరి నియోజకవర్గ ప్రజలను కూడా తెలియజేసుకుంటున్నా. అండ్ జిల్లా నాయకులు వీళ్ళని ఎవరినైతే పెంచి పోషించారో వాళ్ళు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి వాళ్ళకి పులి స్టాప్ పెట్టాలి. లేకపోతే కష్టపడే నాయకులు ఇంకా అన్యాయం అయిపోయి పోతూనే ఉంటారు. jagan కోసం, పార్టీ కోసం కష్టపడే వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత జిల్లా నాయకులకి, రాష్ట్ర నాయకులకి ఉందని మరోసారి తెలియజేసుకుంటున్నాను. జై jagan! jagan నాయకత్వం! jagan.
Amalapuram Chandana Brothers anniversary sale December ఒకటి నుండి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సూరత్ సారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Fancy general saris పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. పట్టు సారీస్ రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free.
కాంజీవరం పట్టు, కమలిని పట్టు, మంగళగిరి పట్టు flat forty nine percent to fifty five percent off. Women's readymades inner wear pi flat fifty percent off. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Men's wear లో టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Pan India shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Cotton jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kids wear లో boys T shirts, boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get three free. Ethnic wear, frocks, baba suits, churidars pi up to seventy percent off. Chandana Brothers Shopping Mall, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.